బాబు నా ఎంతటి మహాప్రాసం చేసిందో ఈ ఊరికే తెలుసు అయినా అదంతా సహించి దీనికి నా ఇటువంటి అదృష్టం కలిగించారే ఇంత మంచి మనసు ఎవరికి ఉంటుంది బాబు అది సరేనండి అపకారికి ఉపకారము నెపమెన్నకు చేయువాడు అని పిల్లలకు వారే కదా పాఠం చెప్తారు ఆ విధంగా మాస్టారు చేయాలి కదా మాస్టరు నిజంగా మీరు భగవంతులు దానివారు ఎటువంటి అవసరం వచ్చినా అర్ధరాత్రి పూట వచ్చి తలుపు తడతావే ఇటువంటి శుభార్త నాకు తెలియకుండా దాచిపెట్టావు అవునా అర్థం లేకుండా మాట్లాడకు నేను వచ్చి నీ భార్య వాళ్ళు వచ్చారా వెళ్ళే ముందు అమ్మాయిని చూడు జరగమా ఇరవయ శతాబ్దంలో ఇంగ్లీష్ వైద్యం ఎంతో పెరిగింది కానీ నాడి చూడగానే కడుపులో బిడ్డ ఆడా మగాన్ని కనిపెట్టగలిగేది కొండపల్లి ఒరిజినల్ నాటు వైద్యుడు వెంకయ్య ఒక్కడే ఇవ్వమా ఇంకా చిన్న పిల్లలాగా కంటపది పెడతా భయపడతమ్మాట ఆడపిల్ల మగపిల్లాడా అంతసేపు ఆలోచిస్తున్నావు నీ నాటు వైద్యానికి ఇంకా అంత చిక్కలేదా మీరు నేను సంతోషపడే స్థాయికి ఇక్కడేం లేదు పైత్యవంతులే సరే సరే పోదాం రండి ఆయన ఉన్నారా ఇదిగో అదేంటి కొంగు కట్టుకున్నాను విప్పుకో నీకేంటి మీ ఎంతో నేయం చూడు ఇప్పుడు నువ్వు నేనేగా మాట్లాడుతున్నావు ఇక్కడ ఆయన గుర్చేందుకో ఏమా నాకు తెలియగలుగుతాను ఇప్పుడు నేనేమన్నా నీకెంత కోపం వచ్చింది ఎందుకో తెలియదు నిన్ను చూస్తేనే నాకు మండిపోతుంది నువ్వు నీ చేరకట్టే పద్ధతిను ఉదయం నుంచి పొద్దు కూకేదాకా అక్కడేగా ఉంటారు అక్కడ మాట్లాడింది చాలా అనుకుంటా ఉండేదే ఆయన ఇంట్లో కాసేపే కదా ఇక్కడ కూడా పైతక్లా ఆడుకుంటూ వచ్చేస్తున్నావు అంత మరి ఏ ఉందో మీ ఇదిగో వారు వస్తున్నారు ఇలా నేను అడిగేనని చాడే చెప్పదా అసలు ఎంతో బాధపడుతున్నారు దానికి తోటి ఒకటి తోడవుతుంది వారు రాగానే లోపలికి కాఫీ తాగని పిలుస్తారు నేను కాఫీ తాగే వచ్చాను త్వరగా వెళ్ళిపోవాలని చెప్తాను చానా ఓన్లే ఆ మాత్రమైనా ఉంది మగాయిన్ వస్తున్నారు కదా ఇప్పుడు ఒక పంచాయతీ పూర్తి చేశారు నువ్వు మరో కొత్త పంచాయతీ పెట్టక ఏంటి సడన్ గా లీవ్ పెట్టేశారు మీరు లేని స్కూల్లో హడావిడే లేదు ఈ రోజు మాకు చాలా ముఖ్యమైన పండగ అందుకే రాలేకపోయాను ఏది చేయి చాపండి ఏంటండి నడివి నిలబెట్టి చేయి చాపమంటారు దేనికి చాపండి సార్ చెప్తాను ఎడంచే కాదు కుడి ఆ ఏంటండి ఇది ఏం అర్థం కాదా దీని పేరు నార్త్ రోజు రక్షాబంధం అనే పెద్ద పండుగ అంటే మీకు దీపావళి లాంటిది ఈ పండుగ నాడు నా పోటీ ఆడవాళ్ళంతా వాళ్ళకి నచ్చిన ఇది ప్రేమతో కడతారు అందువల్ల ఈ రాఖీ కట్టిన ఈ రోజు నుంచి మీరు నాకు అన్నయ్య అని అర్థం ఓహో అప్పుడు అవును సార్ ఈ రోజు నుంచి మీరు నేను అన్నా చెల్లెళ్ళను ఏది మీ చెల్లెలకి ఏదైనా కానిక్ ఇవ్వండి అనుకున్నా ఇటువంటిది ఏదో కట్టినప్పుడే తప్పకుండా పడుతుందని అని పిలిచింది ఏదో పదో రూపాయ వస్తే నీ సొమ్మే పోయా పిత్నార్లా రెండు రూపాయలు తీసిచ్చేవే తీసుకోండి వద్దండి ఇదే చాలు పరవాలే తీసుకోండి పాడబడి సేపాయక మనలో మనకేమిటి అవును నా ఇటుకొచ్చిన వాకిట్లోనే నింటే నాకే మర్యాద ఉంటుంది లోపలికి రండి ఇది సర్పత్ర దిపత చేసేస్తారు తృప్తిగా తాగి తీరుబడిగా మాట్లాడుతున్నావు లేదమ్మా నీ త్వరగా వెళ్ళిపోవాలి వారితో ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతాను దానికే భాగ్యం నేనేమో వద్దని చెప్పానా ఒకే చోట కలిసి కలిసి పనిచేస్తున్నారు మీ మధ్య బడి విషయాలు లక్ష్యం ఉంటాయి కదా మరైతే మేము అలా వెళ్ళి మాట్లాడుకోవచ్చా అదే అన్నా చెల్లెని చెప్పారుగా ఇక మీరు ఎక్కడికన్నా వెళ్ళండి వెళ్ళవయ్యా అదే చెల్లెని చెప్పింది కదా ఇంకేమిటి జ్ఞాపకం పెట్టుకు మరి వెళ్ళు ఊళ్ళో మీరిద్దరు వెళ్ళడం చూసి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు అదేవి మీరు పట్టించుకోకండి నా ముగ్గురు కూర్చు నాకు బాగా తెలుసు నా ఆడబడు కూర్చు నాకు బాగా తెలుసు ఎవరైనా తప్పుడు కొత్తలు కూసారో పేగులు తీసేస్తారు పేగులు ఏంటండి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు ఏమీ లేదు మన విలేజ్ పాత ప్రెసిడెంట్ గారు అబ్బాయి మీ క్లాస్ చదివేది అవును టీచర్ వాడు మొద్దు నేను వాడంటే ఎంతో ఇంట్రెస్ట్ తీసుకుని చెప్తున్నాను ఏం దారికి రావట్ల నేను కూడా విన్నాను నిన్న సాయంకాలం ప్రెసిడెంట్ నా దగ్గరికి వచ్చారు మాస్టర్తో చెప్పి ఎలాగైనా వాడిని పాస్ చేయించండి కావాలంటే వారికి వెయ్యి రెండు వేలు ఇచ్చుకుంటాను అన్నారు మీరేవనరు వెయ్యి రెండు వేలు చాలువు ఎట్లీస్ట్ ఫైవ్ థౌసండ్ అలానే ఇచ్చుకుంటేనే మీరు ఒప్పుకుంటారని చెప్పాను అవునండి డబ్బు తీసుకొని పాస్ చేయడం తప్పని మీ మనకు అంతించలేదు ఏంటి సార్ మనసు గిన్నె మాట్లాడితే ఈ కాలంలో బ్రతకడం సాధ్యమా పాత మాస్టారు డబ్బు తీసుకున్నారట మీరు వారిని ఫాలో చేస్తే ఏం పొరపాటుగా మాట్లాడుతున్నారు ఒక మాస్టారు తప్పు చేస్తే దేశంలోని మాస్టర్లందరూ తప్పు చేసేవాళ్ళు ఏ సార్ ఒక సవత్తరులు తప్పు చేసిందని లోకంలో ఉన్న సవత్తలు అందరూ తప్పు చేస్తారని మీరు అనుకుంటున్నారే అప్పుడు నేను అనుకోవడంలో ఏమిటి తప్పు సారీ నన్ను ప్రెసిడెంట్ చూడడం లేదు పిల్లాడి గురించి చెప్పడం లేదు మీకు బోధపడాలని అబద్ధం చెప్పాను ఇలా చూడండి సార్ మనం పెళ్లి చేసుకునే ఆడపిల్ల ఫ్రెష్ గా ఉండాలని ప్రతి మహవాడు అనుకునే విధంగా మా ఆడవాళ్ళు కూడా ఆశపడతారు మీరు ఒక విడివేరు అది కాక చేతిలో చంటికురాడు కూడా ఉన్నాడు ఈ పరిస్థితిలో ఉన్న మిమ్మల్ని ఆవిడ పెళ్లి చేసుకుందంటే ఆవిడ ప్రేమను అర్థం చేసుకోండి అది మానేసి మీరు ఆవిడపై సందేహపడ్డం ఏ విధంగానూ న్యాయం కాదు మీతో పాటు వర్క్ చేసి టీచర్ గా తీసుకోకుండా మీ చేతికి రాఖీ కట్టినా మీ చెల్లెలు గా తీసుకోండి వస్తాను

వీడికి అక్కడికి కట్టింటే పర్వాలేదు ఊరందరికీ టీచర్ టీచర్ ఈ రోజు మంచిదని టీచర్ ఏదో మొదటి రోజు అంతేనా అదృష్టం బావా ఆ అదృష్టం కూడా ఊరుకోరా ఊరుకోరా లేదు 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 ఊరు కోరుకోమ్మా ఊరు కోరుకో ఓ రాయ్ ఏడోక ఎడొ ఏడొక నాన్న ఏడోక్ యాడో కెడుకో ఉంటావు ఒక నిమిషంలో పాలు కాసిస్తాను ఊరుకోరా ఊరుకో ఊరుకో ఏయ్ ఇలా ఏ ఎత్తుకుంటా త్వరగా పాలు కాసిపెట్ట లేదురా లేదురా అవ్వా వస్తుండ్రా తీసుకో తీసుకొస్తా ఏడు ఏడు నువ్వు మరీ ఆలోచన చేస్తూ కూర్చుంటావు ఎనిమిదింటికి పాలిచ్చి పడుకోబెడదాం అన్నాను సగం తెల్ల లేకపోతే పడుకొని అన్నావు ఇప్పుడు పన్నెండు పైన మరి ఆకులతో ఏడకుండా ఉంటాడా సరే ఆపు నువ్వు విత్తనం దాంతో టైం అవుతుంది లేదు వస్తుంది వస్తుంది ఏడో ఊరికి అరిచా చూడు కొడతా పళ్ళు కూర్చొని ఓ పది నిమిషాలు ఆకలి కూర్చోలే నువ్వు ఎందుకు కడుస్తావు ఎవయ్యా అసలే వాడు ఎడుతున్నాడు నువ్వు కూడా అడిగితే ఏమిటి అర్థం నాయ కలిపి తీసరా కొత్త రానా ఊరు ఊరు నేను